ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో 12 రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ 12 రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. ఈ ఏప్రిల్ మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇలా నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ముఖ్యంగా ఆదాయంలో చూసుకుంటే వీళ్ళకి 8% ఆదాయము, ఖర్చు 2, రాజపూజిత 7, అవమానాలు 3. అనగా ఆదాయము 8 అనగా ఇల్లు ఆదాయములో చాలా వరకు బాగుంది. కాబట్టి ఇల్లు చేసేది కాకుండా ఇంకా కృషిగా ఇంకా 2-3 పనులు ఇంకా దాంట్లో కలిపి చేసుకున్నట్టుగైతే వీళ్ళకి ఇంకా శుభ ఫలితాలు ఉన్నాయి. ఆదాయంలో కూడా చాలా వరకు బాగుంది. కాబట్టి ఈ టయాలలో వీళ్ళకి కొంత జాగ్రత్తలు తీసుకొని కొన్ని కొన్ని కార్యక్రమాలని మీరు మొదలు పెట్టుకునేట్టుగైతే, మీరు ఇది ఒక్కటే చేస్తున్నాము ఇది చాలు అని అనుకోవద్దు. మీరు ఇది చేస్తూనే మళ్ళీ ఇంకోటి కూడా మీరు చేసినట్టుగైతే దాంట్లో కూడా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా పునర్వసు నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పుష్పమి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ కర్కాటక రాశిలో మెయిన్గా విద్యాదారులకి మంచి విద్య, వాళ్ళు సాధించాల్సిన ఎన్నో రోజుల నుంచి సాధించాలన్న ఒక పట్టుదల, వాళ్ళు ఫలానా ఉద్యోగాన్ని సాధించాలనుకున్న కోరిక నెరవేరే టైము అతి దగ్గరలోనే వీళ్ళకి కనబడుతుంది. అది కూడా ఈ పౌర్ణమి దాటిన కానించే వీళ్ళకి కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి మరి ఈ నెలలో ఏప్రిల్ మాసమున ఉద్యోగదారులకి మంచి ప్రమోషను, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి వ్యాపారదారులకి కొంత చేంజెస్ మార్పులు కనబడుతున్నాయి. అంటే కొన్ని కొన్ని వ్యాపారాల్లో కొన్ని మార్పులు కానీ, కొంత పార్ట్నర్షిప్ కానీ, మరి ఉన్న పార్ట్నర్లు తీసేసి కొత్త వాళ్ళని పెట్టడం కానీ, ఇలా జాతక యోగంలో కూడా వ్యాపారదారులకి అతి దగ్గరలోనే ఈ పౌర్ణమి నుంచి వీళ్ళకి మంచి టయాలు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణాలు, ఆర్థిక సమస్యలు తీరిపోయి మనశ్శాంతిగా ఉండాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఏప్రిల్ మాసమున పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వీళ్ళకి అనుకున్న టయానికి అనుకున్న విధానం ప్రకారంగా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఆరోగ్య సమస్య కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్య వలన కొంత హెల్త్ ప్రాబ్లం వలన వీళ్ళకి మైండు, మనసు, ఆలోచన త్రికార శుద్ధి అనగా మైండ్ మెమోరీ శక్తి వాళ్ళకి గంటకుండా మైండ్ గంటకుండదు. 10 నిమిషాలు బాగుంటారు, 15 నిమిషాల్లో మళ్ళీ వేరే విధంగా వెళ్ళిపోతుంటుంది మైండ్. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, అలాగా 3 బుద్ధులు 6 గుణాలుగా కనబడుతుంది. కాబట్టి ఇలా యోగ నక్షత్రంలో కూడా చూసుకుంటే ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు వీళ్ళకి పౌర్ణమి దాటిన కానించి మంచి మంచి అద్భుతమైన విజయాలను ఇలా పొందబోతున్నారు. మరి ముఖ్యంగా వైవాహిక జీవితం, భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు, లేనిపోయిన విరోధాలు, లేనిపోయిన సికాకులు, వాళ్ళు ఇడిపోవటం కానీ ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి ఈ నెలలో. మరి ఈ నెలలో జరిగేటప్పుడు కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఏ కార్యక్రమైనా కూడా మనం సొంతంగా చూసింది, కళ్ళార చూసింది, చెవలార ఎన్నదే మనం ఆలోచన చేయాలి. ఎవరో ఏదో చెప్పాడు, ఎవరో ఏదో చేశాడు, మీ సంసారంలో ఏదో ఒక పుండు పుట్టి సికాకు పెట్టి మీ సంసారాన్ని భంగం చేయాలని కూడా కొంత ఆడవాళ్ళు కానీ కొంత మగవాళ్ళు కానీ విశ్వమానవులు ఉన్నారు. కొంతమంది అన్నం పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది సున్నం పెట్టేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకు ఎవరు అన్నం పెట్టేవాళ్ళు, ఎవరు సున్నం పెట్టేవాళ్ళు అనేది మనం తెలుసుకోవాలి. మన దగ్గర అమాయకంగా వచ్చి అక్క వదిన అనుకుంటూ మనతో ప్రేమగా ఉంటూ అభిమానంగా వచ్చి లేనిపోని కూడా మన విషయాలను పట్టేసి అన్నీ చేరేస్తుంటారు ఏరియా వాళ్ళకి, మనకి గిట్టని వాళ్ళకి, మన మీద విరోధం ఉండవాళ్ళకి, అలాంటి వాళ్ళకి చెప్పి మనల్ని ఫూల్ చేసి మనల్ని అధోగతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా చేసే విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అలాంటి విషయాలలో కూడా మీరు అతి జాగ్రత్త మీరు తీసుకున్నట్టుగైతే చాలా వరకు మీ జాతకం బాగుంటుంది. మరి ఈ ఏప్రిల్ మాసమున కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, కొంచెం అన్నదమ్ముల దగ్గర ఉండాల్సిన ఆస్తిపాస్తులు కానీ, అన్నదమ్ముల మధ్య కొంత అనేకమైన కొన్ని గొడవలు రావటం కానీ, లేనిపోయిన కొన్ని సికాకులు రావటం కానీ మీకు ఎదురయ్యే మార్గము మీకు కనబడుతుంది. దాని వలన మీరు ఎంత మంచిగా పోయినా కూడా మీకు చెడు ఎదురవుతుంటుంది. మీరు అమ్మ అన్నా కూడా వాళ్ళని అరే అన్నట్టు కనబడుతుంటుంది వాళ్ళకి. ఆ విధంగా మీ జాతక యోగంలో కూడా మెయిన్గా చూసుకుంటే మరి మీకు శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. బంధుమిత్రులతో కొన్ని విరోధాలు కొన్ని ఎదురిచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీ సప్పును మీరు పోతున్నా కూడా వాళ్ళు మీ మీద రాయి వేయటం కానీ, సికాకు పెట్టడం కానీ, మనశ్శాంతి లేకోకుండా ఉండటం కానీ ఇలాంటివి కొన్ని జరుగుతాయి. కాబట్టి ఇలాంటి విషయాలలో కొంత జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే మీ లైఫ్కి మంచి ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. మరి ప్రేమ పెళ్ళిళ్ళు గురించి ఈ మీకు జరగాల్సిన మీ మనసులో అనుకున్న పెళ్ళిళ్ళు కానీ, మీరు అనుకున్న ప్రేమించే స్త్రీలు కానీ, మీరు ప్రేమించే పురుషులు కానీ, ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకు కానీ మంచిగా వర్ధిల్లుస్తుంది. ఆ భగవంతుడు దయ వలన మీరు అనుకున్న కోరిక, మీరు అనుకున్న పనులు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా రైతులకి ఈ సంవత్సరంలో, ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలు, కొంత అద్భుతమైన పంట విజయవంతమయ్యే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకే కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా అన్నిటికీ కన్నా ముఖ్యంగా దైవ అనుగ్రహం అనేది ఉండాలి. మనసుకి దైవ అనుగ్రహం లేనిది ఏ పని కాదు. కాబట్టి మీకు అది కలిసి వచ్చే యోగం వచ్చిందిరా అంటే మీరు దేన్నైనా సాధించగలుగుతారు. మరి మీకు ఆ దరిద్ర టైంలో ఉంచుకొని మీరు లక్ష్మీ గడియల గురించి ఎదురు చూశారనుకోండి, ఏది కాదు. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చేయాలి. దైవ పూజ. దైవ పూజ అనగా భగవంతుణ్ణి పూజాబలం చేసినట్టుగైతే మీకు అష్ట కష్ట దరిద్ర దోష నివారణ శాంతం అవుతుంది. లక్ష్మి మీ చేతిలో నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది, ఆరోగ్యాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా మీరు చేయాల్సిన భగవంతుడు పూజా బలము శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి.
ఆయనకి 7 వారాల పాటు మీరు పూజలు చేసినట్టుగైతే తప్పకుండా మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. మరి దాంతోపాటు జై శ్రీరామ్, ఆ రాముణ్ణి మీరు, ఆ రామ మంత్రం చాలా గొప్పది. ఆ రామ భజన మీరు చేసుకున్నట్టుకైతే, ఆ రామకోటి మీరు రాసుకున్నట్టుకైతే మీ జీవితంలో మీరు ఏది కోల్పోతారో అవన్నీ మీకు తప్పకుండా మీ జాతకంలోకి వచ్చేస్తాయి. మీకు ఏది దూరం అయిందో అది మీకు దగ్గర అవుతుంది. మీకు ఏది చెడు ఉందో ఆ చెడు దూరం పోయి మంచి ఎదురవుతుంది. తప్పకుండా మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ భగవంతుణ్ణి మీరు పూజించి 10 మందికి మీరు అన్నం పెట్టి అన్నదానం చేసి కొన్ని గుళ్ళల్లో మీ చేతుకుంట కొన్ని పలహారాలు పండ్లు మీ చేతుకుంట కొంచెం పంచినట్టుగైతే మీకు అన్ని శుభాలు జరిగే మార్గాలు కొన్ని కనబడతాయి. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.